Kaleshwaram Project సంబంధించిన అంశాలను కమిషన్ ముందు వివరించారని చెప్పారు కేంద్ర జలశక్తి సలహాదారు vedire Sriram. Medigadda, Tummidihatti రెండు ప్రాంతాల దగ్గర ఉన్నటువంటి నీటి లభ్యతపై వివరాలనిచ్చారని అన్నారు. తుమ్మిడిహెట్టి వద్ద నూట అరవై టీఎంసీల నీటి లభ్యత ఉందని సీడబ్ల్యూసీ ఆమోదించిందని వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు టెక్నికల్ అంశాలు, డిజైన్స్ అంశాలపై వివరణ ఇచ్చానని పేర్కొన్నారు.
అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తానికి కూడా ప్లానింగ్, ఇన్వెస్టిగేషను, డిజైన్స్, మోడలింగ్ ఇవన్నీ కూడా స్టేట్ సిడిఓ చేసింది. సిడబ్ల్యూసి చేయలేదు, సిడబ్ల్యూసి అప్రూవల్ ఇవ్వలేదు. నీటి లభ్యత ఉంది, నూట తొంభై ఐదు టీఎంసీలు, హైడ్రాలజీ క్లియరెన్స్ అంటారు. అదేవిధంగా ఇంటర్ స్టేట్ అప్రూవల్ ఉంది, వేరే రాష్ట్రాలతోటి పంచాయతీ లేదనేది. ఇది సిడబ్ల్యూసి బాధ్యత, అవి ఇచ్చింది సిడబ్ల్యూసి. అదేవిధంగా అదే విషయం జడ్జి గారికి చెప్పారు. మోడలింగ్ ఫినిష్ కాకముందే డిజైన్ అయింది, డిజైన్ ఫినిష్ కాకముందే కన్స్ట్రక్షన్ అయింది, కన్స్ట్రక్షన్ జరిగిన తర్వాత డిపిఆర్ మళ్ళీ అప్డేట్ అయింది. ముందు డిపిఆర్ ప్రిపేర్ అయ్యి తర్వాత కన్స్ట్రక్షన్ కావాలా, తర్వాత వీటన్నిటిలో క్వాలిటీ కంట్రోల్ సరిగా లేదు. ఇదంతా ఎన్డీఐసీ ఇచ్చిన కమిటీ రిపోర్ట్లో ఉంది, ఫస్ట్ నవంబర్కి ఇచ్చిన కమిటీ రిపోర్ట్లో. దాని మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్డీఏ